హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ మినప్పప్పు బర్ఫీ చేస్తున్నానండి. మామూలుగా అయితే మనము లడ్డూలు చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ఈ బర్ఫీని ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ బర్ఫీని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు మినపగుండ్లను వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి మినప్పప్పు అన్నది ఒక సెవెంటీ పర్సెంట్ వేగగానే ఇందులోకి పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి మినప్పప్పు అన్నది వేగగానే మంచి స్మెల్ అన్నది వస్తుంది. అంతవరకు కూడా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పప్పు ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్లోకి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అంతా కూడా వేరొక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు ఈ పప్పు మొత్తం కూడా చల్లబడేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం సిరప్ అన్నది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు కప్పుల బెల్లం వేసుకున్నాను. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల బెల్లము, ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం కూడా బెల్లం కరిగి మనకి బెల్లం సిరప్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకి బెల్లం అన్న బెల్లం వాటర్ అన్నవి మరగడం స్టార్ట్ అయ్యాయి. ఈ విధంగా మరుగుతున్న వాటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. దీనికి పాకమేమి ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక మూడు నిమిషాలు వాటర్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని మనం మొత్తం కూడా ఈ వాటర్ అన్నవి చల్లగా అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. కంప్లీట్ చల్లబడిపోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ మినప్పప్పు అన్నది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని ఇందులోనే నేను ఒక రెండు ఇలాచీలు వేసుకున్నాను. ఇది మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా చేసుకోకూడదు, కొంచెం బరకగానే చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు మనకి ఇక్కడ కంప్లీట్గా బెల్లం వాటర్ అన్నవి చల్లబడిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఈ పౌడర్ని వేసుకోవాలి. వాటర్ అన్నవి చల్లగయ్యాక మాత్రమే వేసుకోవాలండి, లేకుంటే మనకి మినప్ పౌడర్ అన్నది ఉండలుగా కడుతుంది. ఈ బెల్లం సిరప్లో మొత్తం పౌడర్ని వేసేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలేమి లేకుండా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలను వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు బెల్లం అన్నీ తీసుకున్నామో అదే కప్పుతోటి పాలను కూడా వేసుకోవాలి.
ఈ విధంగా పాలను వేసేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది కంటిన్యూగా కలుపుకుంటూ స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం ఇది మొత్తం కూడా దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. మొత్తం కూడా మనకి ఈ స్వీట్ తయారవ్వడానికి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి అన్నది పడుతుంది. ఈ విధంగా మొత్తం కూడా కలుపుకుంటూ చేసుకోవాలండి. నేను ఇక్కడ మరొక టీ స్పూన్ మట్టుకి నెయ్యిని కూడా వేసుకున్నానండి. మధ్యలో మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇది మొత్తం కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు, మనం దగ్గరగా అయ్యేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బలం అండి. ఈ స్వీట్ మాత్రం నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. మొత్తం కూడా దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఇప్పుడు ఒక నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. నేను ముందుగానే ఈ ప్లేట్కి మొత్తం నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న దీన్ని మొత్తం కూడా వేసేసుకొని మొత్తం కూడా ప్లేట్ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. సమానంగా చేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే కంప్లీట్గా చల్ల చల్లబడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చల్లబడిపోయింది. దీన్ని పీసుల్లాగా కట్ చేసుకుందాము. ఈ విధంగా మనకు నచ్చిన షేపుల్లో పీసుల్లా కట్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ అయిన మినప్పప్పు బర్ఫీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. పిల్లలకి బలం కూడా ఈ బర్ఫీ అన్నది. మీరు కూడా ఒకసారి డిఫరెంట్గా ఉండే మినప్పప్పు బర్ఫీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.